ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణ మహర్షి కృత ఏకాత్మ పంచకము తెలుగు వెణ్ప. తన్ను మరచి తనువు తానై తలచి ఎన్నియో జన్మములు ఎత్తి తుదిన్ తన్ను తెలిసి తానౌట పలు దేశ సంచారకలన్ మేల్కనుట కను. ఒకడు నిద్రించి తన్ను మరచి కలలో ఒక రూపము తోచగా ఆ దేహమే తాను అనుకొని ఎన్నియో చోటుల తిరుగుచు ఉన్నట్లు కలగనుచు హఠాత్తుగా మేల్కొనును. ఆత్మను మరచి తనువే తాను అనుకొని అట్లు బహుశరీరములను అభిమానించుటచేత తనకు ఎన్నియో జన్మములు కలవనుకొనును. కడకు ఆత్మ గోచరింపగా తాను ఆత్మయే అగును. సర్వమును కల అనగునట్లు అనగగా సత్యమై జ్ఞానస్వరూపమై తానే స్ఫురించుచుండును. తానుండి తానుగా తన్ను తా నేనెవడు, ఏను ఉండు స్థానము ఎది అను వానికి నేనెవడు, ఎక్కడ నేను ఉన్నాను అన్న మధుపానుని ఈడు పలుకు. తాను నిర్వికారుడు, మారబోవునది లేదు, తానుగనే ఎప్పుడు ఉన్నాడు. కాని నేనెవడను, నేనుండు తావేది అని ఒకడు విమర్శింపనారంభించుట చూడగా ఒకడు త్రాగి తన్ను మరచిపోయి నేనెవడను, నేనెక్కడ ఉన్నాను అని అనుటకు తుల్యముగా ఉన్నది. తనలో తనువుండ తాను జడమౌ తను వందున్నట్టు తలచు మనుజుడు చిత్రములో ఉన్నది చిత్రమునకు ఆధారవస్త్రమని ఎంచువాడు. ఆత్మ అవధిలేనిది, అందొక కొలది పరిమితిలో దేహము తోచుచున్నది, అది జడము కూడా. ఆ దేహములో ఉన్నానని తలంచుట అనగా దేహమందున్న జీవియే తాను అనుకొనుట ఎట్లున్నదనగా, ఒక వస్త్రమున చిత్రము వ్రాయగా వస్త్రము చిత్రమునకు ఆధారమై ఉన్నప్పుడు ఆ వస్త్రము చిత్రమున ఉన్నది అని అనుకొనుట వలె ఉన్నది. తాను అనంతమైన వస్తువు, జీవి కాజాలడు. పొన్నుకు వేరుగా భూషణము ఉండునే, తన్ను విడిచి తనువేది? తన్ను తనువనువాడు అజ్ఞుడు, తాను అనువాడు తను కనిన జ్ఞాని ధరించు. బంగారుతో ఏ ఏ నగలు చేయించుకొన్ననో అవి బంగారమే కాని బంగారు కన్నా భిన్నము కావు. అట్లే తాను లేక తన దేహముండునా? తనువే తాను అనుకొనువాడు అజ్ఞుడు. తాను అను శబ్దముచే చెప్పబడు ఆత్మ అహమహమని స్ఫురించు ఆత్మదృష్టిని తనయందే నిలుపుకొన్నచో జ్ఞాని ఎందురు. అవధరింపుము. ఎప్పుడు ఉన్నది ఏకాత్మ వస్తువే. అప్పుడా వస్తువున్ ఆదిగురు చెప్పక చెప్పి తెలియగజేసినారే, ఎవరు చెప్పి తెలుపుదురు చెప్పు. మూడు కాలముల ఎందును మూడు అవస్థల ఎందును ఎడతెగక ఉండునది అద్వితీయమైన తనకన్నా వేరుగాని యథార్థ వస్తువే. సనకాదులు ఆశ్రయించినప్పుడు దానినే ఆదిగురువైన దక్షిణామూర్తి నోటి మాటలతో చెప్పక మౌనము చేతనే ప్రకటించినారు. ఆయనకే ఆ వస్తువు మౌనము చేతనే చెప్పవలసినది కాగా ఇతరులు ఎవరు మాటలచే దానిని వివరింపగలరో చెప్పుము. ఏకాత్మ వాక్కులచే తెలుపరానిది. ఏకాత్మతత్వము ఇట్టిదని తేల్చి భక్తుల దేహాత్మ భావము తీర్చెను. ఏకాత్మ జ్ఞానస్వరూప రమణ గురునాథుడు తాను ఆనతిచ్చు పంచకమందు ఆత్మ ఒకటే కలదని దాని తత్వమును అద్వితీయమైన తనకన్న భిన్నము కాని జ్ఞానమే స్వరూపమై వెలుగు రమణ గురునాథుడు ఈ ఐదు పద్యములలో నిర్ణయించి తెలిపి భక్తుల దేహాత్మ భావమును పోగొట్టెను. ఓం శ్రీ రమణార్పణమస్తు.